బైబిల్లో శుభ నిరీక్షణ అనే ఒక చక్కటి మాట మనం చూడగలుగుతాం. A good hope. As Christians we must hold on to a good hope in Christ. క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము క్రీస్తులో ఒక శుభ నిరీక్షణ కలిగి మనం ఉండాలి. ఒక సందర్భాన్ని మీకు గుర్తు చేయడానికి నేను ఇష్టపడుతున్నాను. యేసు ప్రభు నీళ్ళ మీద నడిచినప్పుడు పేతురు కూడా నీళ్ళ మీద నడవడానికి ఇష్టపడతాడు. అప్పుడు డౌట్ఫుల్గానే యేసు ప్రభుని అడుగుతాడు అనుమానంతోనే, నీవే ప్రభువు అయితే నీ వద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్ము అని అడిగినప్పుడు యేసు ప్రభు సరే రా అన్నప్పుడు ఆ మాట నమ్మి యేసు ప్రభు దగ్గరికి నీళ్ళ మీద నడవడం మొదలు పెడతాడు. కానీ తన చుట్టూన్న పరిస్థితులు ఏంటో తెలుసా? గాలి తుఫాను, ఉరుముల శబ్దాలు, ఎగసి పడుతున్న అలలు, ఇవన్నీ కూడా చూస్తున్నప్పుడు తనలో అవిశ్వాసం కలిగి మునిగిపోయాడు. పేతురు విశ్వాసమును బట్టి నీళ్ళ మీద నడిచాడు. పేతురు అవిశ్వాసమును బట్టి అందులో మునిగిపోయాడు. ఆ సమయంలో తను చేసిన పనేంటో తెలుసా? తన స్నేహితుల వైపు చూసి నన్ను కాపాడండి, నన్ను రక్షించండి అని అరవలేదు. ఆ సమయంలో ప్రభువా నన్ను రక్షించవా, నన్ను కాపాడవా అని పిలుచుకున్నాడు, బ్రతిమలాడుకున్నాడు. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలనుకున్నాడు, యేసు ప్రభుని చేరుకోవాలనుకున్నాడు. పరిస్థితులు ఎలా ఉన్నా చక్కగా నీళ్ళ మీద నడిచినా మునిగిపోయినా మరల యేసు ప్రభుని పిలుచుకున్నాడు. ఈరోజు మన జీవితంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, పరిస్థితులు బాగున్నప్పుడు చక్కగా ప్రార్థన చేస్తున్నామేమో, కానీ పరిస్థితులు ప్రతికూలంగా మార్చబడిన తర్వాత దేవుడు నా చేయి వదిలేశాడేంటి, నా ప్రార్థనకి జవాబు ఇవ్వట్లేదేంటి, దేవునికి నేను ఇష్టం లేదా, స్టార్టింగ్లో చాలా బాగుండే కదా, పేతురులాగా నేను నీళ్ళ మీద నడిచాను, సమస్యల మీద నడిచినట్టుగా ఉన్నాను, మరి ఇప్పుడు సమస్యలు నా చుట్టూ అలుముకున్నాయేంటి అని చెప్పేసి నీ లోపల ఉన్న నిరీక్షణను నువ్వు గాయపరుస్తున్నావేమో, నీ లోపల ఉన్న నిరీక్షణను మెల్లిమెల్లిగా నువ్వు తీసేస్తున్నావేమో. బైబిల్లో చక్కటి మాట మనం చూస్తాము, శుభ నిరీక్షణ. ఎట్ లాస్ట్ చివరికి దేవుడు మంచే చేస్తాడని మనం నమ్మకం కలిగి ఉండాలి. పేతురు ఓడలో ఉన్నప్పుడు యేసు ప్రభుని కలవాలనుకున్నాడు, నీళ్ళ మీద నడిచేటప్పుడు కూడా యేసు ప్రభుని కలవాలనుకున్నాడు, మునిగిపోయేటప్పుడు కూడా యేసు ప్రభుని కలవాలనుకున్నాడు. ఈరోజు నువ్వు దేని గురించి అయితే ప్రార్థన చేయడం ప్రారంభిస్తున్నావో ఆ విషయంలో చివరికి మంచి జరుగుతుంది అని చెప్పేసి నమ్మకం కలిగి ప్రార్థన చేయడం మొదలుపెట్టు. బైబిల్లో చూసినట్లయితే ఒక చక్కటి మాట మనకు కనబడుతుంది, విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమై ఉన్నదని. విశ్వాసం ఏం చేస్తుందంటే ఆ పరిస్థితుల్లో ఏ విధంగా ప్రవర్తించాలో నీకు నేర్పిస్తే నిరీక్షణ భవిష్యత్తును చూసేటట్టుగా చేస్తుంది. ఈరోజు నీ భవిష్యత్తును నువ్వు చూడగలుగుతున్నావా? ప్రభువు నీ జీవితంలో ప్రమేయం తీసుకొని దేవుడు ప్రతి పరిస్థితిని మార్చగలుగుతాడు అని నువ్వు నమ్మగలుగుతున్నావా? ఖచ్చితంగా నువ్వు ప్రార్థన చేసే వ్యక్తివైతే నీ లోపల శుభ నిరీక్షణ ఉండాలి, చివరికి దేవుడు నాకు మంచి చేస్తాడని. కాబట్టి ఈ నిరీక్షణ మనలను ఎన్నటికీ సిగ్గుపరచదు. May God bless you.